హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే లేట్గా లేచామండి. నిన్నంతా బీచ్లో తిరుక్కొని వచ్చాం కదా, మొత్తగా నిద్ర పెట్టేసింది. లేట్గా లేచాను, అలారం కూడా పెట్టుకోలేదు, అందుకే లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా లేచి బట్టలు ఉతికేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలి. దీపం పని అయితే లేదు, వంట చేసి బాక్సులు కట్టేయడమే. మా పాప మా పిల్లలైతే ఇంక పడుకున్నారు, మా బావ కూడా పడుకున్నారు. తనకైతే లేపాను, తోటకూర తీసుకురా అని చెప్పాను, తోటకూరకి వెళ్తారు. ఇప్పుడైతే నేను వంట చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ పెట్టేశాను, పొంగిపోతుంది. ఇటువైపు రసం కూడా పెట్టేశాను, రసం కూడా అయిపోతుంది. పోపు పెట్టేస్తాను. ఈలోగా అయితే క్యాబేజ్ బొట్టు కట్ చేసేస్తాను. చారు కూడా పోపు పెట్టేస్తాను, అన్నం కూడా వార్చేసాను. ఇప్పుడైతే కూర కూడా కట్ చేసి కడిగేసాను, ఆనియన్స్ కూడా కట్ చేస్తాను. ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టేశాను. ఇప్పుడైతే ఆయిల్ వేసేస్తాను. ఆయిల్ వేసి పోపు పెట్టేస్తాను. ఆయిల్ కూడా మరిగిపోయింది. ఇప్పుడైతే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలిపేస్తాను. ఇవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఉల్లిపాయలు వేగేలోగా ఈ టమాటాలు కట్ చేసేస్తాను. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేగించుకోవాలి. తర్వాత క్యాబేజ్ బుట్ట వేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడైతే కట్ చేసిన క్యాబేజ్ బుట్ట వేసేస్తాను. వేసి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సిమ్లో మూత పెట్టేస్తాను. బాగా కలిపేసాను. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను, మూత పెట్టేస్తాను. కాసేపు మగ్గాక టమాటాలు వేసేస్తాను. కూర అయితే మగ్గుతుందండి. ఈ క్యాబేజీ బుట్ట ఇలానే వండుకోవచ్చు, టమాటా క్యాబేజీ బుట్ట అయినా వండుకోవచ్చు, లేదంటే శనగపప్పు వేస్తే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. శనగపప్పు క్యాబేజీ బుట్ట వండితే ఇంకా బాగుంటుంది. నేనైతే టమాటా వేసే వండుకుంటున్నాను. టమాటా వేసి బాగా ఫ్రై చేసేస్తాను. మా బావ అయితే ఇంకా రాలేదండి. ఈలోగా అయితే నేను చిన్న వీడియో ఉంది, ఎడిటింగ్ చేసేస్తాను వంట చేస్తూ. మా పిల్లలకు లేపాను అనుకోండి, మా డాడీ ఏరి డాడీ ఏరి అంటారు, అందుకే వాళ్ళకైతే లేపను. ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ చేస్తాను వంట చేస్తూ. కూర అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేస్తాను. సాల్ట్ పసుపు వేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. బాగా మగ్గుతుంది. తర్వాత టమాటాలు వేస్తాను. అది మగ్గాక కారం వేస్తాను. బాగా కలిపేసి మూత పెట్టేశాను. కూర అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసి టమాటాలు వేసేస్తాను. సిమ్లో పెట్టేస్తాను. కూర అయితే అయిపోతుంది. టమాటీలు కూడా వేస్తాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టి మూత పెట్టేస్తాను. మా బావ కూడా వచ్చేసారు, తోటకూర తీసుకొచ్చేస్తారు. కట్ చేస్తాను. తోటకూర కూడా కట్ చేస్తాను. ఇప్పుడైతే పోపు పెట్టేస్తాను. ఆల్రెడీ కళాయిలో ఆయిల్ వేసాను. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి ఎండుమిర్చి ఎండుమిర్చి వేసి పోపు పెట్టేస్తున్నాను. వెల్లుల్లి ఇంకా ఎక్కువ వేస్తే బాగుంటుంది. నేనైతే తక్కువ ఒలుచుకున్నాను, టైం లేదని. మీరు ఎలా వండుకుంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే తోటకూర ఎప్పుడు వండుకున్నా వెల్లుల్లి వేసి వండుకుంటాను. వెల్లుల్లి ఎండుమిర్చి వేసి వండుకుంటాను. ఇప్పుడైతే వెల్లుల్లి వేగిపోతుంది, తోటకూర కూడా వేసేస్తాను. తోటకూర అయితే వేసాను. ఇప్పుడైతే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కారం అయితే తక్కువ వేస్తాను, పిల్లలు తింటారు కదా. కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. హై ఫ్లేమ్లోనే వేగించుకుంటాను. తోటకూర ఎప్పుడు హాఫ్ బాయిల్ తింటే మంచిది. మరి హాఫ్ బాయిల్ అయితే అవ్వదులేండి, బాగా వేగిపోద్ది. కానీ హై ఫ్లేమ్లోనే వండేస్తాను. ఇది మూత పెట్టేసి మా పాపకు లేపేసి జడలేసేస్తాను. తోటకూర అయితే బాగా కలిపేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. క్యాబేజీ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకాస్త ఫ్రై అయితే క్యాబేజీ కూర అయిపోతుంది. ఇప్పుడైతే బాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను. ఈలోగా మా పాప జడేసేస్తాను. క్యాబేజీలో అయితే మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. క్యాబేజీ అయితే అయిపోయింది. తోటకూర కూడా అయిపోయింది. మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. మా బావకి మా పాపకి అయితే లంచ్ బాక్స్ కట్టేశానండి. పిల్లలిద్దరికి రెడీ చేశానండి. వాళ్ళిద్దరికి రెడీ చేసి అన్నం కూడా పెట్టేశాను. మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారు, మా పాప స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే నేను కూడా కొంచెం తినేస్తాను, తర్వాత సామాన్లు తోముతాను. మా బావ వెళ్ళాక అన్నం తినేద్దాం అనుకున్నాను, కానీ బట్టలు అయితే ఈరోజు ఆరబెట్టలేదు మా బావ ఉన్నప్పుడు. మా బావ వెళ్ళాకే మళ్ళీ కొంచెం నైట్ డ్రెస్సులు గట్రా ఉంటే అవన్నీ ఉతికేసి బట్టలు అయితే పైన ఆరబెట్టేసి వచ్చేసాను. తర్వాత అయితే అన్నం తినేసాను. తర్వాత అన్ని కప్పుల్లో ఊడ్చేసాను. అన్నం అయితే కప్పులో ఊడ్చేసాను. కూర కూడా ఊడ్చేసాను. కూర అయితే తోటకూర కొంచెం ఉంది, క్యాబేజీ బుట్ట కూడా కొంచెం ఉంది, రసం కూడా ఒక దాంట్లో వేసాను. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసి ఈ సామాన్లు అయితే తోమాలి. సామాన్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ తోమేస్తాను. తర్వాత ఇల్లు తుడుస్తాను. అయితే తోమేసి బాల్కనీలో పెట్టేశాను. కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేస్తాను. స్టవ్ స్టవ్ అయితే నీట్గా తుడిచేసాను. అన్నం కూడా ఇంకేం వండుకోవసరం లేదు, అన్నం కూడా ఉంది. ఇవంతా క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే మా బావ పాలకూర తీసుకొచ్చారు. రేపు పాలకూర పప్పు వండుతాను. ఇప్పుడు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, లేదంటే వాడిపోద్ది. పాలకూర కూడా కట్ చేస్తాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పాలకూర అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే ఇల్లు తుడుస్తాను. చూడండి, మా పాప దాళం పండు ఇచ్చాను. దాళం గింజలన్నీ తినేసి ఎలా జల్లేసింది, మొత్తం పడేసింది. ఇదంతా క్లీన్ చేసి తడిగుడ్డు పెడతాను. ఇక్కడైతే యాపిల్ ఇచ్చాను. యాపిల్ కూడా చూడండి బెడ్ పైన ఇక్కడ మొత్తం పడేసింది. ఇదంతా తుడిచేసి తడిగుడ్డు పెట్టేస్తాను. బెడ్రూమ్లో కూడా పడేసింది బొమ్మలు. ఇక్కడ కూడా యాపిల్ పడేసింది. ఎక్కడ పడితే అక్కడే సామాన్లన్నీ పెట్టేశారు. బెడ్ కూడా మొత్తం లాగేసింది. ఇదంతా సర్దేస్తాను. ఇప్పుడు సర్దేసి ఇల్లు తడిగుడ్డు పెట్టేస్తాను. చూడండి, ఇక్కడ షూలు కూడా ఎలా పడితే అలా పెట్టేశారు. ఇవన్నీ ఈ కబోర్డ్లో పెట్టేస్తాను, నీట్గా సర్దేస్తాను. బెడ్ అంతా సర్దేశాను, తడిగుడ్లు కూడా నీట్గా పెట్టేశాను.
ఇక్కడ కూడా బెడ్ నీట్గా సర్దేశాను. ఇదంతా తడిగుడ్డ పెట్టేశాను. కిచెన్లో కూడా కిచెను, బెడ్రూము, హాల్ అన్నీ సర్దేశాను. ఇప్పుడైతే తడిగుడ్డ కూడా పెట్టేశాను. ఇప్పుడైతే మా పాప ఏడుస్తుంది, ఆట అయిపోయిందంట. పడుకుడు పెట్టేస్తాను. మా పాప పడుకుడు పెట్టేసి ఇంకేమైనా పనులు పనులు అయితే ఉన్నాయి, ఇంకా అవన్నీ చేయాలి, తర్వాత చేస్తాను. ఫస్ట్ అయితే మా పాపను పడుకుడు పెట్టేస్తాను. మా పాప అయితే పడుకుడిపోయింది. మా పాప అయితే పడుకుడిపోయిందండి. ఇప్పుడైతే నాకు రెస్ట్ తీసుకోవడానికి ఏం లేదు. నిన్న మా పాప జీన్ జీన్ ప్యాంట్ వేయలేదనేసి బట్టలన్నీ లాగేసింది. ఇప్పుడు అవన్నీ మడత పెట్టేసి కబోర్డ్లో పెట్టేస్తాను. మా పాప పడుకోకముందే నేను సౌండ్లు వచ్చే పనులన్నీ చేసేస్తాను. తర్వాత చిన్న సౌండ్ వచ్చినా సరే మా పాప పడుకోదు. అలా అని చెప్పి ఏదో ఒకటి తిండికి ఇస్తూ అలా మాట్లాడుతూ అలాగా అన్ని పనులు చేసేస్తాను. ఇప్పుడైతే అన్ని పనులు చేస్తాను. బట్టలు అయితే మడత పెట్టేసి కబోర్డ్లో పెట్టేస్తాను. చూడండి మొత్తం ఎలా లాగేసి ఎలా పెట్టేసిందో. ఇవన్నీ తీసి నీట్గా సర్దేస్తాను. బయట ఏదో సౌండ్ వస్తుంది, మా పాప తొందరగా లేచిపోద్ది ఏంటో. ఈలోకే నేను ఇవన్నీ సర్దేస్తాను. ఇందులో అయితే లంగా జాకెట్లు, ఫ్రాక్లు అన్నీ ఇందులో పెట్టేస్తాను. ఇలా పెట్టుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి, అక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా సరిపోతుంది. అలా అని చెప్పి ఇందులో పెట్టేస్తాను లంగా జాకెట్లు అన్నీ నీట్గా ఫోల్డ్ చేసి. కబోర్డ్ అంతా నీట్గా క్లీన్ చేస్తాను. ఇవన్నీ ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సులు, ఇవన్నీ మా పెద్ద పాప డ్రెస్సులు, ఇవన్నీ మా చిన్న పాప డ్రెస్సులు. ఆ బాక్స్లో మేకప్ సామాన్లు అంటే హెయిర్ బ్యాండ్స్ అవన్నీ పెట్టేస్తాను. ఇక్కడ కూడా ఇవన్నీ తీస్తాను. మా బాబు బట్టలు ఇవన్నీ. మా బాబు బట్టలు అయితే ఇంకా రెండు డ్రెస్సులు ఉన్నాయి, ఐరన్ చేయాలి, తర్వాత ఐరన్ చేస్తాను. మా బాబు అయితే ఇప్పటికే ఎన్నిసార్లు లేచిపోయిందో తెలియదు, సౌండ్ అయితే బాగా వస్తుంది. కబోర్డ్ అయితే నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా కిచెన్లో ఇంకేమైనా పని ఉందేమో చూస్తాను. మా పిల్లలు ఇంకా ఈ కబోర్డ్లో కూడా బోల్డ్ డ్రెస్సులు ఉన్నాయి, ఇందులో కూడా బోల్డ్ పెట్టాను, అందులో కాదు. మా పాప అయితే అస్సలు పడుకోవట్లేదండి సౌండ్కి, కానీ ఇలా అలా పడుకుని పెట్టాను, పడుకుంది. ఇప్పుడైతే గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి, అవి చిక్కేస్తాను. చిక్కేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. గోరుచిక్కుడులు అయితే ఆల్రెడీ ఫ్రిడ్జ్లో నేను తీస్తాను. ఇప్పుడైతే ఇవి చిక్కేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత అన్నం తింటాను. ఆల్రెడీ పన్నెండున్నర అయిపోయింది. చిక్కుడుకాయలు కూడా చిక్కేస్తాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా ముందు రోజు చిక్కుకోవడం వల్ల నెక్స్ట్ రోజు అనేది తొందరగా పని అయిపోతుంది. అందుకే నేను ముందు రోజు చిక్కుకుంటాను. ఇలాంటి పనులన్నీ ముందు రోజే చేసేస్తాను. చిక్కుడుకాయలు చిక్కానో లేదైతే మా పాప అయితే లేచిపోయిందండి. లేచిపోయిన తర్వాత మరెందుకనేసి అన్నం తినిపించేసాను. నేను కూడా అన్నం తినేసాను. ఇప్పుడైతే కొంచెమే సామాన్లు ఉన్నాయి, ఆల్రెడీ దీన్ని తోమేశాను. ఇప్పుడైతే సామాన్లు ఏమి ఉండవు, సామాన్లు కూడా తోమేశాను. ఇప్పుడైతే మా పాప అయితే మరి పడుకోదు. ఇంకా మా పాపను ఆడిపిస్తూ కొంచెం మొన్నే డోర్లన్నీ కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేస్తాను కదా, ఇప్పుడైతే డోర్ క్లీన్ చేసేస్తాను, నీట్గా తుడిచేస్తాను.
మా పాప అయితే ఇప్పుడు ఆడుకుంటుంది, నేనైతే డోర్ క్లీన్ చేసిస్తాను. చిన్ను చిన్ను ఆడుకుంటావా నువ్వు? ఆడుకోవా? ఆడుకున్నా, నాకు పని ఉంది కదా, ఆడుకుంటావా? కిస్ చేసి నాన్న, నాకు కిస్ చేసి నాన్న, వాళ్ళకి కాదు నాకు, నాకు కిస్ చేసి, నాకు కిస్ చేసి నాన్న. ఇప్పుడైతే డోర్ క్లీన్ చేసేస్తాను. మా పాప అయితే ఆడుకుంటుంది, ఏమైనా తిండికి ఇచ్చేస్తాను, ఆడుకుంటుంది తింటూ, లేదంటే ఆడుకుంటుంది తను. నేనైతే నా పని నేను చేసుకుంటాను. క్లీన్ చేస్తాను. ఏం లేదు, కొంచెం డస్ట్ డస్ట్ పెట్టేసింది, బాగా డస్ట్ వచ్చేస్తుంది. ఇదంతా నీట్గా తుడిచేస్తాను. నెక్స్ట్ ఈ డోర్స్ కూడా కొంచెం తుడిచేస్తాను, నీట్గా క్లీన్ చేసేస్తాను. చూడండి ఇక్కడ ఎంత డస్ట్ పెట్టేసిందో. ఇలా ఇంతేనే డస్ట్, పెద్దగా ఏముండదు. ఇక్కడ చూడండి క్లీన్ చేసాను, ఎంత నీట్గా ఉందో. ఇలా క్లీన్ చేసేస్తాను మొత్తం. చూడండి ఎంత నీట్గా అయిపోయాయో, నీట్గా బాగా మెరుస్తున్నాయి. నీట్గా క్లీన్ చేస్తాను. ఇటువైపు అంతా క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే అటువైపు చేస్తాను. ఇటువైపు కూడా నీట్గా క్లీన్ చేస్తాను మొత్తం కబోర్డ్స్ అన్నీ. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇక్కడ టీవీ కబోర్డ్ దగ్గర కొంచెం తుడిచేసి అన్నీ పెట్టేస్తాను. ఆ ఫ్లవర్స్ అన్నీ ఒకవైపు పెట్టేశారు, ఈ పిల్లలు అన్నీ తీసేస్తున్నారని అటు పెట్టేశాడు మా బావ. ఇప్పుడు అవన్నీ తీసి నీట్గా సర్దేస్తాను, నీట్గా తుడిచేసి. ఈ కబోర్డ్ కూడా నీట్గా క్లీన్ చేసి ఎక్కడొక్కడ నీట్గా పెట్టేశాను, నీట్గా సర్దేశాను. కబోర్డ్లన్నీ నీట్గా క్లీన్ చేస్తాను. మా పాప అయితే ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుందో తెలియదు, ఆడుకోకుండా సతాయిస్తుంది. ఇప్పుడైతే పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చేస్తాను. మా చిన్ను అయితే చక్కగా ఆడుకుంటుంది. ఆడుకుంటావు కదా చిన్ను, ఆడుకుంటావా? ఆడుకోదంట. పైకి వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి బట్టలు తీసుకుని వచ్చేస్తాను. బట్టలు కూడా మడత పెట్టేస్తాను. పైనుంచి బట్టలు కూడా తీసుకొచ్చేసాను. మా చిన్న పాపకైతే జామకాయ ఇచ్చాను, తను తింటుంది. ఈలోగా అయితే నేను బట్టలు తీసుకొచ్చేస్తాను. ఇప్పుడైతే ఇది మడత పెట్టేస్తాను. తర్వాత తర్వాత అయితే రెడీ అయ్యి మా పాపకి స్కూల్కి వెళ్ళి మా పాపని తీసుకుని వచ్చేస్తాను. మా పాపకైతే స్కూల్ నుండి తీసుకొచ్చేసానండి. స్నానం కూడా చేస్తాను. మోక్ష, ఇప్పుడు స్నాక్స్ ఏమి ఇవ్వాలి నీకు? ఏం కావాలి స్నాక్స్?
గొర్రె.
ఏం కావాలి? ఏం కావాలి చెప్పు.
గొర్రె.
ఖర్జూరమా?
కాదు, పండు కావాలి.
ఫ్రూట్స్ కావాలా? ఓకే, ఫ్రూట్స్ ఇచ్చినా మరి. ఇప్పుడైతే మా పిల్లలకి దానిమ్మ పండు ఒలిచేసి ఇచ్చేస్తానండి. దానిమ్మ గింజలు తింటుందంట మా పాప, అడిగింది. ఇప్పుడైతే ఇవి ఒలిచేసి ఇచ్చేస్తాను, తింటారు వీళ్ళిద్దరూ. మా పిల్లలైతే దానిమ్మ గింజలు తినేసారండి. వాళ్ళు తినేలోగా మా బావ కూడా డ్యూటీ నుండి వచ్చేసారు. కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను డిన్నర్ కోసం. డిన్నర్ కోసం అయితే బంగాళదుంప కూర వండుతానండి. అన్నం రసం అయితే కొంచెం ఉంది, సరిపోతుంది.
ఈ బంగాళదుంపలు అయితే కట్ చేసేస్తాను. ఇప్పుడు మూడు టమాటీలు, మూడు బంగాళదుంపలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ. ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తాను, తర్వాత ఇవి కట్ చేసుకుని ఇవి కూడా పెట్టేస్తాను స్టవ్ పైన. స్టవ్ పైన అయితే ఒకవైపు రైస్ పెట్టేసాను, రెండో వైపు బంగాళదుంప కూర కోసం పెట్టేసాను pan. Oil oil two spoons oil వేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసి పోపు పెట్టేసాను. ఇది బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అయిపోయి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక బంగాళదుంపలు కూడా వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది, బంగాళదుంపలు కూడా వేస్తాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేస్తాను. సాల్ట్ కూడా వేసేస్తున్నాను. సాల్ట్ వేసి కొద్దిగా పసుపు వేస్తాను. పసుపు వేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. బంగాళదుంపలు అయితే బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు కొద్దిగా కారం వేసి బాగా కలిపేసి టమాటాలు కూడా వేసి మూత పెట్టేస్తాను. బాగా మగ్గనిస్తాను. టమాటాలు కూడా వేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. ఆ రెండు అయ్యేలోగా మా బాబువి మా పాప బాక్సులు అయితే తోమేసి స్టాండ్లో వేసేస్తాను. ఫస్ట్ అయితే స్టాండ్లో సామాన్లు సర్దేస్తాను. సామాన్లు అయితే తోమేసి బాల్కనీలో పెట్టేశాను. ఈలోగా అన్నం కూడా ఉడికిపోతుంది, కూర కూడా అయిపోయింది, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేస్తాను. వాటర్ వేసి మూత పెట్టేస్తాను. అన్నం ఉడికిపోయింది కదా, వాటర్ చేస్తాను. అన్నం కూడా వాటర్ చేశాను. కూరలో కూడా వాటర్ వేసి బాగా కలిపేసి మూత పెట్టేశాను. రెండు నిమిషాలు అయితే కూర కూడా అయిపోతుంది. అక్కడైతే మా బావ మా పాపకి హోంవర్క్ చేయిస్తున్నారు. తర్వాత డిన్నర్ చేసేస్తాము. మేము ఎప్పుడు ఎనిమిది లోపే తినేస్తాము మ్యాక్సిమమ్. ఎప్పుడు బయటకు వెళ్తే లేట్ అయిపోద్ది కానీ ఎనిమిది లోపే తినేస్తాము. ఫస్ట్ ఒక్కొక్క రోజు అయితే మా పిల్లలు ఫస్ట్ పెట్టేస్తాను, తర్వాత మేము తింటాము. ఒక్కొక్క రోజు అయితే నలుగురం ఒకసారి తినేస్తాము. ఈరోజు అయితే ఏం చేస్తారో పిల్లలు ఆడుతారో తినేస్తా తినేస్తామంటే పెట్టేస్తాను, లేదంటే అందరం ఒకసారి తినేస్తాము. కూర అయితే ఉడికిపోతుంది, దగ్గర అయిపోద్ది రెండు నిమిషాలు అయితే. కొంచెం మసాలా వేసేస్తాను. మసాలా వేసి రెండు నిమిషాలు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కూర అయితే బాగా అయిపోయిందండి. ఇలా ఇలానే ఉంచేస్తాను. చల్లగా అయితే ఇంకా దగ్గర అయిపోద్ది. రసం కూడా కొద్దిగా ఉంది కదా, కలుపుకొని తినేయచ్చు. కూర అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. డిన్నర్ అయితే అయిపోయిందండి, తినేసాము. సామాన్లు కూడా తోమేశాను. సామాన్లు తోమేసి బాల్కనీలో పెట్టేశాను. కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసాను. ముగ్గులు కూడా పెట్టేశాను. స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి ఇదంతా క్లీన్ చేసాను. డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇక్కడైతే మా పిల్లలు ఆడుతున్నారు. నా పనులన్నీ అయిపోయి ఇప్పుడైతే పడుకుడిపోతాం. టైం అయితే ఎనిమిదిన్నర అయ్యిందండి. తొమ్మిది లోపే పడుకుడిపోతాం మేము.
డాన్స్ చేస్తుందండి.
మోక్ష, ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఇంకా
బాయ్
ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ చెప్పు. బాయ్ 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 చెప్పయ్యా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకో వీడియో వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.